ప్రభుత్వ విద్యా సంస్థల్లో కార్పొరేట్ స్థాయి శిక్షణ తరగతులు ప్రారంభించామని ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ వెల్లడించారు. రాష్ట్రంలోని ప్రథమంగా జిల్లాలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాల్లో IIT JEE NEET online education Rajanna Sircilla జిల్లా వేములవాడ రూరల్ మండలంలోని మర్రిపల్లి కేజీబీ విద్యార్థులకు IIT JEE NEET online education ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్, కలెక్టర్ సందీప్ కుమార్ ఝా కలిసి గురువారం లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం పాఠశాలలో స్టోర్ రూమ్, వంటగదులను, భోజనశాలను వారిద్దరు కలిసి పరిశీలించారు. నిత్యావసరాలను, బియ్యం, కూరగాయలను పరిశీలించి మెనూ ప్రకారం విద్యార్థులకు భోజనం అందించాలని సూచించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలోని 13 కేజీబీవీలలో అమలు చేస్తున్నామని వెల్లడించారు. IIT, JEE, NEET, UG foundation కోర్సులను ఆన్లైన్ కోచింగ్, లైవ్ క్లాసెస్ చెప్పి విద్యార్థులకు ఏమైనా సందేహాలుంటే నివృత్తి చేసుకోవడానికి అవకాశం, వారాంతరాల్లో టెస్టులు నిర్వహిస్తారని వివరించారు. ఇక్కడ జిల్లా విద్యాధికారి జగన్మోహన్ రెడ్డి, జిల్లా సంక్షేమ అధికారి లక్ష్మీరాజం రుద్రంగి, వేములవాడ వ్యవసాయ మార్కెట్ కమిటీ రాజు తదితరులు ఉన్నారు.
Go. And guys, do not forget to enroll yourself in Phoenix. So you can go to our channel, that is Unacademy English, and you can click on any video and in the description, and this is the coupon code that people can use. Soon I will pin that link also. Okay, but before that, let's start the... Okay, so let's start with a very simple topic, the formation of testes in human male embryo. Start in its. Okay, so
ఇలాంటి ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చినట్టు.
Good morning to all the children. So I hope you had a breakfast. Had a breakfast? What did you have? Okay. Okay. So now, as you all know that we are launching a online class for NEET and for medical, IITG, whosoever is taking maths, and foundation course for 8th class, 9th class, 10th. Hope that you also know that we all come from a poor background. We need to reach some goal in our life. How we will reach? Provided for these classes. Okay. Our DO will also float a schedule for all the class. Problem per se. Not answer. For this you please do it. Okay. And
ను అందుకోవడానికి, మీరు అందిపుచ్చుకోవడానికి ప్రభుత్వం ద్వారా కూడా చక్కటి సహకారం అందించాలని చెప్పని ఇక్కడ 8వ తరగతి నుంచే ఈరోజు ఆన్లైన్ క్లాసులలో మరి ఐఐటికి రేపు భవిష్యత్తులో అందుకోవడానికి మీరు ఏదైతే నీట్ పరీక్షల ద్వారా కూడా ఉన్నతమైన చదువులు అందుకోవడానికి కోసం ఇప్పటి నుంచే రావడం అనేది అరుదు. బహుశా ఎక్కడ కూడా ప్రభుత్వ పాఠశాలలు ఇలాంటివి ఉన్నాయని అనుకోవడం లేదు. అలాంటిది మన దగ్గర మన జిల్లాలో 13 కేజీబీలో రావడం మీకు మరి చక్కటి అవకాశము. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని మీ తల్లిదండ్రులు మీపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా విద్యలో చక్కగా రాణించి ముందుకు పోవాలని చెప్పాలి. ఈ ఆన్లైన్ క్లాసులో చెప్పేవాళ్ళు కూడా వారు చెప్తున్నారు. ఇప్పుడు అనేక మంది సీనియర్కి సంబంధించిన ప్రొఫెసర్లు లేకపోతే కార్పొరేట్ స్థాయిలో అత్యధిక ఫీజులు తీసుకొని చెప్పేటువంటి వాళ్ళే ప్రొఫెసర్లు ఈరోజు ఢిల్లీ, కోట, ఏది రాజస్థాన్లో ప్రత్యేకమైనటువంటి పేరు కోట పేరు ఉన్నారు ఎప్పుడన్నా? రాజస్థాన్లో కోట ఏదైతే ఐఐటి నీట్కు సంబంధించి స్పెషల్ ఢిల్లీకి వెళ్ళి మరి ఐఏఎస్లు కావాలనుకుంటారు కదా, అదేవిధంగా hyderabad లో ప్రత్యేకంగా ఏవైతే తీసుకుంటారో అలాంటి వారి ద్వారా ఇచ్చేటువంటి ఆన్లైన్ క్లాసులు ఇప్పుడు మీకు అందుబాటులోకి వచ్చినాయి. అందుకే ఈరోజు 3 ప్రాంతాల్లో దీన్ని ప్రారంభం చేసిన దీని యొక్క ప్రాముఖ్యతను మీకు చెప్పడానికి, కలెక్టర్ గారికి ఎన్నో పనులు, మాకు ఎన్నో పనులు ఉన్నప్పుడు కూడా దాని ప్రాముఖ్యతను మీకు చెప్పడానికి, చాటి చెప్పాలని చెప్పిన ఆలోచనతోటే ఒక కార్యక్రమం తీసుకొని మీ మధ్య ఒకరు వచ్చడం జరిగింది. కాబట్టి మీరు చక్కగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. దీనికి సంబంధించిన రూపకల్పనకు సంబంధించిన వాళ్ళు కూడా ఎప్పుడు కలుస్తుంటారు మీకు. దీంతోపాటు మెరుగైనటువంటి ఆలోచనతోటి, క్రమశిక్షణతోటి మీరు విద్యలో బాగా రాణించాలని ఈ సందర్భంగా నేను కోరుతూ, నేను కలెక్టర్ గారిని కూడా ప్రత్యేకంగా ఈ సందర్భంగా అభినందన అందజేస్తాను. చక్కటి ఆలోచన తీసుకొని బహుశా మనమే మన జిల్లాలో ఇతర జిల్లాలకు మోడల్ అయితేమో. ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం తీసుకుంటాం కాబట్టి మీ ద్వారా ఇతర కేజీబీలు చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది. అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కూడా ఫోర్స్ పోతుంది. అక్కడ ఇప్పుడే అన్నా నేనే నా నియోజకవర్గం ఇంకా 3 మండలాలు అటువైపు ఉన్నాయి. ఏది కథలాపూర్, భీమారం, మేడిపల్లి, అక్కడ కలెక్టర్ గారితో మాట్లాడుతూ ఒకరు మిమ్మల్ని మాట్లాడితే ఇక్కడ ఉన్నటువంటి ఆలోచన చెప్పండి. ఆ 3 మండలాలు కూడా 2 కేజీబీలు కూడా ప్రారంభం చేయడానికి కోసం అనుమతి కోరతా అని చెప్పండి. ఎందుకంటే ఇది పేదింటి పిల్లలకు చాలా ఉపయోగపడినటువంటి, అంటే సైంటిస్ట్ అయితే లేదంటే ఒక ఐఏఎస్ అయితే ఒక ఐపీఎస్ అయితే ఐఐటీలో సీట్ వచ్చిందంటే ఇక ఆ విద్యార్థికి ఆ కుటుంబానికి ఆనందాన్ని కొదలేదు. ఐఐటి వచ్చిందంటే ఏదో జాబ్ కొట్టినట్టే ఉన్నతమైనది. అంటే మీరు ఆ లక్ష్యంతో రాష్ట్రపతి గారు కూడా మనకు అబ్దుల్ కలాం గారు ఉన్నప్పుడు కూడా ఒక మాట అంటుండే, కలలు కనండి, ఆ కలల్ని సాకారం చేసుకోండి అని చెప్పండి. అవునా? కలలు కూడా నేను మట్టిలో మాణిక్యాలు అంటారు. ఏ వయసులో ఉన్నప్పుడు పిల్లలలో ఉన్న సృజనాత్మకత కూడా మీరు వెలుగుతీసే బాధ్యతను తీసుకోండి. ఎవరే ఏ రంగంలో ఒక సైంటిస్ట్ కావాలని ఆలోచన ఉండొచ్చు, ఒకరికి డాక్టర్ కావాలని, ఒకరికి ఐఏఎస్ కావాలని, ఒకరికి ఐపీఎస్ కావాలని, ఒకరు అడ్వకేట్ కావాలని, ఈ విధంగా రకరకాల వాళ్ళ ఆలోచన ఉన్నప్పుడు క్రీడలలో ఆటల పోటీలలో ఉత్సాహం చూపెట్టిన వారందరినీ కూడా అథ్లెటిక్స్కి సంబంధించి ఏమైనా ఉంటే వారిని గుర్తించి ఆయా రంగంలో వారిని మీరు ముందుకు తీసుకుపోయినట్టయితే మరి తల్లిదండ్రుల తర్వాత తల్లిదండ్రులుగా మీరు గురువుల స్థానం కూడా నేను తక్కువ కాదు. ఇటీవల నేను కొన్ని పూజా కార్యక్రమాలు, నేను మొదటి దేవస్థానం చైర్మన్ ఉన్న అంతకుముందు కూడా దైవభక్తి ఎక్కువ, పూజా కార్యక్రమంలో కూర్చున్నప్పుడు ఆ బ్రాహ్మణోత్తములు, వేద పండితులు ముందుగా మీ గ్రామానికి సంబంధించిన దేవతను తలుచుకోమంటారు, తర్వాత మీ కుల దేవతను తలుచుకోమంటారు, తర్వాత మీ తల్లిదండ్రులు తలుచుకోమంటారు, తర్వాత గురువులను తలుచుకోమంటారు. అంటే గురు ఎవరు నీకు ఈ 10 మంది గురువులలో ఒకరు ఒక్కొక్కరు ఒకరు కానీ మొదలు పెడతారు. అంటే అంత స్థానంలో ఉన్నటువంటి గురు స్థానంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు కూడా మీకు వచ్చినటువంటి అవకాశం. మేము ఇప్పుడు ఇక్కడ ఒక కేజీబీకి పోయి వచ్చినప్పుడు వంటశాలను పరిశీలించినాం. ఏదైతే ప్రభుత్వం చెప్తున్నటువంటి మెనూని ఇవ్వడంతో ఇవ్వాలి. మీరు ఏమన్నా మేము ఇక్కడికి ఎమ్మెల్యేగా అయిన తర్వాత అనేక సార్లు వచ్చినాం. మీరు వచ్చినప్పుడు ఏ ఏ సమస్య ఆ సమస్యల పరిష్కారం కోసం మేము ప్రయత్నం చేసినాం. కరెంటు లేదంటే ఇప్పించినాం. కలెక్టర్ గారు మేము వచ్చినప్పుడు అంటే ఒకటి తర్వాత ఒకటి మీరు ఏమడిగినా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి పిల్లలకి ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా మీరు చూసుకొని.